వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో కర్కాటక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉన్నాయో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఇంతకుముందు ఉన్నటువంటి టెన్షన్స్ అన్నింటి నుంచి కూడా బయటపడగలుగుతారు. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండగలుగుతారు. గ్రహస్థితి రీత్యా కర్కాటక రాశి వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా చంద్రగ్రహ, గురుగ్రహ, శుక్రగ్రహ అనుకూలత కారణంగా ధన లాభం ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. సౌఖ్యం ఉంటుంది. అలాగే ఈ నెలలోని ఈ ఈ నెలలోనే ప్రతిరోజు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. గతంలో చేసిన పనుల తాలూకు కష్టం తాలూకు ఫలితాలను ఈ నెలలో పొందబోతున్నారు. కర్కాటక రాశి వారికి ఈ నవంబర్ నెల అంతా కూడా చాలా అనుకూలమైనటువంటి నెల. అలాగే మీతో పాటు చుట్టూ ఉన్న వారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగపరంగా కూడా మంచి గుర్తింపు, గౌరవాన్ని పొందుతారు. ప్రశంసలను పొందుతారు. అలాగే కొత్త బాధ్యతలను మీ మీరు చాలా సంతృప్తిగా, ఇష్టపూర్తిగా పూర్తి చేస్తారు. అలాగే ప్రతి పనిని కూడా చాలా సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఉద్యోగ మార్పు కోసం లేదా పదోన్నతి కోసం ప్రయత్నం చేసేవారికి అనుకూలమైనటువంటి నెల. అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకునే కర్కాటక రాశి వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార పరంగా లాభాలు పెరుగుతాయి. అలాగే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి ఇంతకుముందు ఉన్న సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ముఖ్యంగా పూర్తి నమ్మకంతో ముందుకెళ్తారు. అందుకే అన్ని విషయాలు కూడా కర్కాటక రాశి వారికి వ్యాపార పరంగా బాగా కలిసి వస్తాయి కూడా. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. పాత బకాయిలు తిరిగి పొందుతారు. అలాగే గతంలో పెట్టిన పెట్టుబడుల తాలూకు లాభాలను పొందుతారు. ఇంకా స్థిరమైనటువంటి ఆస్తిని కొనుగోలు చేస్తారు. కర్కాటక రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం కారణంగా ఈ నవంబర్ నెలలో చాలా విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. అలంకరణ వస్తువులు, బంగారు ఆభరణాలు ఇలా అన్ని విలాసవంతమైనటువంటి వస్తువులను కొంటారు. ఖర్చులు నియంత్రణలోనే ఉన్నప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు మాత్రం కాదు. అలాగే ఆర్థిక స్థిరత్వాన్ని పొందుతారు. ఇంకా కుటుంబ సభ్యులు, స్నేహితులు అందరితో కూడా చాలా స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అలాగే ఈ నెలలో కర్కాటక రాశి వారికి వారి సంతానం విషయంలో స్థిరమైన ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ముఖ్యంగా మీ సంతానం భవిష్యత్తు, కుటుంబ భవిష్యత్తు గురించి ఎక్కువగా ఆలోచించాలి. ఈ నెలలో మీరు చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా మీకు మంచి భవిష్యత్తును ఇస్తుంది. ఇంకా కర్కాటక రాశి విద్యార్థులకు ఈ నెల చాలా శుభప్రదంగా ఉంటుంది. గురుగ్రహ ప్రభావం కారణంగా కర్కాటక రాశి విద్యార్థులకు చదువుపై శ్రద్ధ పెరుగుతుంది. చాలా తెలివిగా ఆలోచించగలుగుతారు. అలాగే నేర్చుకోవాలి అనే ఆరాటంతో ముందుకు వెళ్తారు. ఉన్నత విద్య, విదేశీ విద్య కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ నెల అనుకూలంగా ఉంటుంది. అలాగే పోటీ పరీక్షలలో అనుకూలమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇంకా ఈ నెలలో కర్కాటక రాశి వారికి దూర ప్రయాణాలు ఏ పని మీద బయలుదేరినా సరే పని సజావుగా పూర్తి అవుతాయి. ఇంట బయట ప్రతి చోట కూడా గౌరవాన్ని పొందుతారు. అలాగే చాలా వేగవంతమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు. ప్రతి నిర్ణయంలో కూడా అనుకూలమైన మంచి ఫలితాన్ని పొందుతారు. కర్కాటక రాశి వారికి ఈ నెలలో ఈ నెలలో వచ్చేటువంటి సోమవారం రోజులలో పరమశివునికి అభిషేకం చేయడం చాలా మంచిది. ఈ నెలలో వచ్చేటువంటి శుక్రవారాలు ఈ నెలలో వచ్చేటువంటి సోమవారాలలో శివునికి అభిషేకం చేయండి. అలాగే ఓం నమ శివాయ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. అలాగే ఈ నెలలో ఎక్కువ వరకు తెలుపు రంగు దుస్తులను ధరించడం చాలా మంచిది. ఇంకా వెండిలో పొదిగినటువంటి వెండిలో పొదిగినటువంటి ముత్యపు ఉంగరాన్ని ధరించండి. ముఖ్యంగా వెండి ముత్యపు వెండితో చేసిన ముత్యపు ఉంగరాన్ని ముందుగా పాలతో శుద్ధి చేసి ఆ తర్వాత నీటితో శుభ్రం చేసి గంధం కుంకుమ బొట్టు పెట్టి ఆ తర్వాత ధరించండి. ఈ నెల మొత్తం కూడా ఈ విధంగా చేస్తే చంద్రగ్రహ ప్రభావంతో అనుకూలత ఉంటుంది. మీరు చేసే దాన ధర్మాలు మరింత రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి. అలాగే ఈ నెలలో కర్కాటక రాశి వారికి ఎక్కువగా అనుకూలించే తేదీలు మూడు, ఎనిమిది, పదకొండు, పదహారు, అలాగే ఇరవై ఇంకా ఇరవై ఐదు, ఇరవై తొమ్మిదవ తేదీలు కాగా అస్సలు మీరు ఎక్కువగా జాగ్రత్తగా ఉండవలసినటువంటి తేదీలు ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై రెండు ఇంకా ఇరవై ఏడవ ఈ ఏడవ తేదీలలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ తేదీలలో ఆర్థిక లావాదేవీలు చేయకపోవడమే మంచిది. అలాగే కర్కాటక రాశి వారు ఈ నెలలో ఎక్కు ఎక్కడా కూడా ఎవరి దగ్గర కూడా కోపాన్ని ప్రదర్శించకండి. ప్రతి చోట కూడా నిదానంగా సంతోషంగా మాట్లాడండి.